సార్ చేపిస్తాం ఇంకోసారి నీకుండు.
ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అందరూ ఉన్నారు. ఇప్పుడు విజయవాడ నుంచి ఎవరు వచ్చారు? చూపించాను. రేపు యాక్చువల్గా రూరల్ ఎమ్మెల్యేతో వాళ్ళ ఎమ్మెల్యేతో కూర్చొని మాట్లాడతారు. మనకు అమృత్ ఒకటి plus Asian infrastructure investment bank రెండు ప్రాజెక్టులు రివైజ్ చేస్తున్నారు వర్క్స్. సుబ్బారావు ఇట్లా వాళ్ళ ఆప్షన్స్ ఉన్నాయి.
సార్, 230 క్రోర్స్ వచ్చింది సార్.
180 క్రోర్స్ దేనికి?
సిటీ మొత్తం 69 కిలోమీటర్లు వేస్తాం సార్. 69 కిలోమీటర్లు వేస్తాం.
కెనాల్ ఉంది కదా, కెనాల్ యువతల మినీ బైపాస్
అది కూడా వస్తుంది, అది కూడా వస్తుంది, అది కూడా వస్తుంది.
ఈ నేషనల్ హైవే ఉంది. ఇప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మనం చేసి వీటి మీద కవర్ అయ్యకుండా ఉంటే మళ్ళీ దోమలు వస్తాయి. కాబట్టి వీటి మీద ఖచ్చితంగా మనం బోత్ సైడ్స్ వాల్స్ కట్టి పైన స్లాబ్ వేయటమే, స్లాబ్ వేసి మాన్యువల్స్ ఏదో పెట్టుకోవటం, అప్పుడే మనకు దోమలు రావు.
దాని మీద పెట్టాం.
కాబట్టి ఇవన్నీ దీంట్లో కవర్ కావాలా. నేను ఇవాళ మేము చూపించింది మెయిన్ పర్పస్ ఇది.
మన దగ్గర 53 కోట్లు ఉంది సార్.
తర్వాత ఈ నేషనల్ హైవేకి అవతల ఉన్న టౌన్ మొత్తం కంప్లీట్గా 100% అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావాలా, తర్వాత సివరేజ్ కావాలా. నేషనల్ హైవేకి యువతలు పెద్ద ఏం లేదు, ఇది ఒక ఎలమార్జిన్ ఒకటి ఉంది, అదొకటే ఎలమార్జిన్ ఉంది.
నేషనల్ హైవేస్ తమరు చెప్పడం పరంటు పక్క, పరంటు పక్క వెస్టర్న్ సైడ్.
ఆ పరగ టువర్డ్స్ వెస్ట్ అది 100% మీరు డ్రైనేజ్ కవర్ అయిపోతుందా?
అంటే తమరు చెప్పడం గుడిపల్లి నెల్లూరు దగ్గర నుంచి కోవూరు మన బార్డర్ వరకు చెప్పడం.
అదే
ఒకటి ఎండింగ్ దీనదయాళ్ నగర్ దాకా సార్, దీనదయాళ్ నగర్ అంటారు కదా, అక్కడ దాకా.
ఓకే.
వాళ్ళు చెప్పినట్టుగా ఉయ్యాల కాలువ ఒకటి, రావిరెడ్డి కెనాలు, మల్లప్ప, గచ్చు కాలువ, తర్వాత సర్వేపల్లి కాలువ వెనకాల చిన్న ఇది ఉంది, అక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేస్తా ఉన్నారు.
అవును సార్, గ్రౌండ్ ఫ్లోర్ ఉంది సార్.
పైప్ వేసేస్తాను, పైప్ బదులు ఇదే కట్టేస్తే పోలా ఏది?
పైకి వేస్తాం, కట్టేసి క్లోజ్ చేయాలి.
స్లాబ్ వేసేసి అర్థం కదా, క్లోజ్ చేస్తే సరిపోతుంది. మీరు చెప్పాలి.
రోజు అదే అనుకుంటున్నాను సార్.
ఇప్పుడు
మనం చేసిన రోడ్డు
సర్వేపల్లి కాలువ పైన అటుపక్క ఇటుపక్క వెళ్ళుంటే మధ్యలో కాలువ ఉంది.
రౌండ్ తోపు దగ్గర
డ్రైనేజ్కి ఏమన్నారంటే అండర్ గ్రౌండ్ పైపులు చేస్తారు.
పైప్ వేస్తాం అనుకున్నాం సార్.
అదైనా చేయండి, అండర్ గ్రౌండ్ పైపులైనా సిమెంటే కదా, లేదు వాల్స్ కట్టి ఏది మీకు టెక్నికల్గా ఫీజిబుల్ అంటే
అవునవును సార్.
చెక్ చేసుకొని పెడతాం ఒకసారి. ఫీజిబిలిటీ చెక్ చేసుకొని మళ్ళీ మెయింటెనెన్స్ O&M కూడా ప్రాబ్లం ఉండదు కదా సార్.
చేసేది అవి కూడా దీంట్లో పెట్టేసేయాలి.
అదే O&M కూడా రేపు ఆపరేషన్ మెయింటెనెన్స్ కూడా ప్రాబ్లం ఉండకూడదు. క్లోజర్ కాంట్రాక్ట్, ఓపెన్ కాంట్రాక్ట్ పెట్టి దాని మీద కూలి ఒక ఓపెన్ కాంట్రాక్ట్ పెడితే దాని మీద కవర్ స్లాబ్ వేసేస్తాం.
నాకు ఇవన్నీ మీరు ఏమైనా ఉంటే ఆ ప్రాజెక్టు శాంక్షన్ అయిపోతుంది. ఏదైనా పెండింగ్ ఉంటే తర్వాత డబ్బులు రావు.
దేవుడి కాలువ మా రెండు కాలువలు ఉన్నాయి.
ఈ ప్రశాంత్ నగర్ దగ్గర నుంచి సార్.
ఏం కావాలి
దేవుడి కాలువ ఒకటి, వాటర్ బ్యాక్స్.
నోట్ చేసుకోండి.
ఇప్పుడు ఆ ఉయ్యాల కాలువ కూడా గతంలో తూర్పు ప్రవహించేది.
అందరికీ నమస్కారాలండి. ఒక్క నిమిషం మాట్లాడద్దు. ఈరోజు మన రాష్ట్ర పరిస్థితి, ఆర్థిక పరిస్థితి ప్రతి ఒక్కరికి తెలిసిందే. గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థని అతలాకుతలం చేసి, అంటే ఒక ప్లాన్ అంటూ లేకుండా, ఒక బడ్జెట్, ఆ బడ్జెట్ ప్రకారం ఎలా నడపాలనేది లేకుండా అస్తవ్యస్తం చేసేసింది. జనరల్గా ఏంటంటే 10,000 జీతం వచ్చేవాడు కూడా ప్లాన్ చేసుకుంటారు. వచ్చిన దాంట్లో బాడిగిళ్ళు అయితే బాడీకి ఎంత కట్టాలా, పిల్లల చదువుకి ఎంత, ఫుడ్కి ఎంత, ఇలా ఒక ప్లానింగ్ ఉంటుంది. 10,000 వచ్చేవాడు చేసుకుంటారు, 20,000 వచ్చేవాడు చేసుకుంటారు, 1,00,000 వచ్చేవాడు చేసుకుంటారు, 10 లక్షలు వచ్చేవాడు చేసుకుంటారు, కోటి రూపాయలు వచ్చేవాడు కూడా ఒక ప్లానింగ్ ఉంటుంది. That is a budget. అదేవిధంగా ఒక దేశానికి బడ్జెట్ ఉంటుంది, చక్కగా రాష్ట్రానికి బడ్జెట్ ఉంటుంది. ఆ బడ్జెట్ ప్రకారం జరపాలి. కానీ గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లో కేవలం అసెంబ్లీలో బడ్జెట్ అని చూపించి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేశారు. నా డిపార్ట్మెంటే మున్సిపల్ శాఖ. నేను 2019 ఫిబ్రవరిలో 5,350 కోట్లు ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో శాంక్షన్ చేయించాం. 5,350 కోట్లు, 70% వాళ్ళు ఇచ్చేటట్టుగా, 30% రాష్ట్ర ప్రభుత్వం పెట్టేటట్టుగా. వాళ్ళు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇచ్చారు, దానికి మ్యాచింగ్ 30% ఇవ్వాల, వాళ్ళు ఇంక ఇవ్వలేదు. మొన్న జూన్కి టైం అయిపోయింది. సో 5,350 కోట్లు పోయింది. మళ్ళా ముఖ్యమంత్రి గారికి చెప్పి కేంద్రంతో మళ్ళీ మాట్లాడి మళ్ళీ దాన్ని రివైజ్ చేసి ఇంకొక 4 సంవత్సరాలు పూర్తి చేసేట్టు తీసుకొచ్చాం. ఆ ప్రాజెక్ట్ని యాక్చువల్గా ఇప్పుడు అధికారులు వర్కౌట్ చేస్తున్నారు. డ్రింకింగ్ వాటర్, మేజర్గా డ్రింకింగ్ వాటర్, సివరేజ్ అంటే రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీస్లో, అది కార్పొరేషన్ కావచ్చు, మున్సిపాలిటీస్ కావచ్చు, నగర పంచాయతీలో ప్రతి ఒక్కరికి 135 లీటర్ల వాటర్ పర్ డే ఇవ్వటం టార్గెట్.
నేషనల్ స్టాండర్డ్లో 135 లీటర్లు ఇవ్వాలి. అయితే ఈరోజు కొన్ని మున్సిపాలిటీస్లో 135 ఇస్తున్నాం, కొన్నిట్లో 100 ఇస్తున్నాం, కొన్నిట్లో 70 ఇస్తున్నాం, కొన్నిట్లో 50 ఇస్తున్నాం, నగర పంచాయతీలో కొన్నిట్లయితే 30 ఇస్తున్నాం, బోర్ వాటర్ ఇస్తున్నాం. బోరు వాటర్ వల్ల ఖచ్చితంగా వర్షాకాలంలో అనేకమైన డిసీజులు వస్తున్నాయి. మన పిడుగురాళ్లలో నలుగురు చనిపోయారు. దానికి కారణం ఏంటంటే బోరు వాటర్. అందుకని ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా చెప్పారు, ఈ 5 సంవత్సరాల్లో ఖచ్చితంగా ప్రతి ఇంటికి 135 లీటర్ల వాటర్ ఇవ్వాలని. అందుకనే ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ని రివైజ్ చేసాం రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీస్లో. అదేవిధంగా అమృత్లో 8,500 కోట్లు కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది. శాంక్షన్ చేసి కూడా 3 ఏళ్ళు అయిపోయింది. దాంట్లో ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇచ్చారు కేంద్రం, దానికి మ్యాచింగ్ ఇవ్వాల. అది కూడా ఏంటంటే డ్రింకింగ్ వాటరు, సివరేజ్ అంటే ఇళ్లలో వాడిన వాటర్ ఉంది కదా, ఏదైతే బాత్రూంలో, టాయిలెట్స్లో, కిచెన్లో, దాన్ని ట్రీట్ చేసి బయటికి పంపించడం, సివరేజ్ ప్లాంట్లు పెట్టడం, దానికి కొన్ని పార్కులకి, వాటర్ పాయింట్స్ ఎక్కడైనా ఉంటే వాటిని డెవలప్ చేయడానికి 8,500 కోట్లు ఇచ్చి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇస్తే దానికి మ్యాచింగ్ ఫండ్ స్టేట్ పెట్టలా, అది కూడా ఆగిపోయింది. దాన్ని కూడా యాక్చువల్గా ఇప్పుడు రివైజ్ చేసి యాక్చువల్గా మళ్ళీ కేంద్రాన్ని కోరారు, దాని ఎక్స్టెన్షన్ టైం కూడా ఇస్తున్నారు. ఈ రెండు ప్రాజెక్టులు పూర్తయితే ఈ రాష్ట్రంలో ఉన్న మున్సిపాలిటీస్ 123లో 80% ఆఫ్ the పీపుల్కి డ్రింకింగ్ వాటర్ వస్తుంది. వాళ్ళు వాడిన వాటర్ని ట్రీట్ చేసి బయట కెనాల్స్ పంపించడం జరుగుతుంది. అయితే మిగతా 20% కూడా ముఖ్యమంత్రి గారు చాలా క్లారిటీ ఇచ్చారు. మిగతా 20% కూడా ప్రాజెక్ట్ ఎస్టిమేట్ చేయండి, ఎక్కడెక్కడ బ్యాలెన్స్ ఉందో అవి కూడా ఎస్టిమేట్ చేసి దానికి కూడా ప్రాజెక్ట్ చేసి కేంద్రానికి పంపించండి, శాంక్షన్ చేయండి, రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన వాటా ఇస్తామని చెప్పారు.